శోధకుడు అతడే, నిత్య విద్యార్థి నిరంతర శోధకుడు అతడే. అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. ఓటమిన ఓటమిని గెలుపుగా తీర్చిదిద్దిన సాధకుడు, ఓటమిని గెలుపుగా తీర్చిదిద్దిన సాధకుడు, పేదల ఆరోగ్యానికి రక్షణిచ్చిన శాస్త్రవేత్త అతడే, అతడే అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. మార్మికుడు భోలా శంకరుడు, మార్మికుడు భోలా శంకరుడు, భీకర క్షిపణి రూపకర్త స్మైలింగ్ బుద్ధ అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. పనిలోన పనిలోన విశ్రాంతాన్ని వెతుకున్నా నిత్య శ్రామికుడతడే, పనిలోనే విశ్రాంతిని వెతుకున్న నిత్య శ్రామికుడతడే. రామేశ్వరంలో పుట్టి రాష్ట్రపతి అయ్యిందతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. గొప్ప ప్రొఫెసరు గొప్ప శాస్త్రవేత్త అతడు, గొప్ప ప్రొఫెసరు గొప్ప శాస్త్రవేత్త అతడు, గొప్ప స్వాప్నికుడు గొప్ప దేశ భక్తుడతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. కలలు గన్నా మన్నది అతడే, కలలు గన్నా మన్నది అతడే, కలల సాకారం కోసం ప్రతి మనిషి కష్టించాలని చెప్పిందతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. డిఆర్డిఓ శాస్త్రవేత్త ఇస్రో శాస్త్రవేత్త అతడు, డిఆర్డిఓ శాస్త్రవేత్త ఇస్రో శాస్త్రవేత్త అతడు, రక్షణ రంగాన్ని రక్షణ రంగాన్ని రక్షించింది అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే, అతడే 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 అబ్దుల్ కలాము అతడే. జాతీయ పతాకం అతడే, జాతీయ పతాకం అతడే, రాష్ట్రపతి భవనుకు చేరుకున్న తత్వవేత్త అతడే, అతడే అతడే అతడే.
అబ్దుల్ కలాము అతడే, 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 అతడే అబ్దుల్ కలాము అతడే. నిప్పులు చిమ్ముతు నింగికి ఎగిరే క్షిపణి శాస్త్రవేత్తడు. నిప్పులు చిమ్ముతు నింగికి ఎగిరే క్షిపణి శాస్త్రవేత్తడు. ప్రేమను వంచుతూ ప్రేమను వంచుతూ గుండెను తాకిన మంచి మనిషి అతడే, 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 అతడే అబ్దుల్ కలాము అతడే, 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 అతడే అబ్దుల్ కలాము అతడే, అబ్దుల్ కలాము అతడే. జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి, జోహార్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి. కొనసాగిద్దాం మహానుభావుల విధానాన్ని, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం మహానుభావుల విధానాన్ని. జై భారత్, జై హింద్, జై హింద్, జై భీమ్, జై భీమ్.